మొత్తానికైతే ఒక చిన్న మార్కెట్కి వచ్చాను నేను. చిన్న షాపింగ్ మాల్ అనమాట ఇక్కడ. నేనుండే హోటల్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. మోస్ మార్కెట్ అని చెప్పేసి. ఇక్కడ మసీద్ కూడా ఉన్నది. బట్టల షాపు, టైలరింగ్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, చిన్న చిన్న షాపింగ్ మాల్ అనమాట ఇవన్నీ. లాండ్రీ, డ్రెస్సులు చూసారు కదా, సూపర్గా ఉన్నది. సూపర్గా ఉన్నాయి కదా డ్రెస్సులు. ఇది ఒక షాపు, బట్టల షాపు, సూపర్గా ఉంది. చాలా బాగున్నాయి కదా డ్రెస్సులు. ఇది ఒక షాపు, బట్టల షాపు, సూపర్గా ఉంది కదా. ఇది ఒక బట్టల షాపు. ఇదంతా షాపింగ్ మాల్ అనమాట. ఈ స్ట్రీట్ అంతా షాపింగ్ మాల్స్. ఒక చిన్న మార్కెట్ ఇది, బాగుంది కదా. రెస్టారెంట్, బట్టల షాపులు భలే ఉన్నాయి కదా. ఇక్కడ ఒక చిన్న పెట్రోల్ బంకు, అలాగే మసీద్ కూడా ఉంది ఇక్కడ, చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి please. Thank you. Andhra seaman.